ప్రార్థన. పరిశుద్ధుడా, నీవు కనిపించకపోతే మేము ఉండలేమయ్యా. నీ మాట వినకపోతే మేము బ్రతకలేమయ్యా. నీ సన్నిధి లేకుండా మేము వెళ్ళలేమయ్యా. నీతో ఉంటే మాకు ఎంత క్షేమమో, నీలో ఉంటే మాకు ఎంత సురక్షితో, నీ వాక్యములో నిలిచి ఫలిస్తే ఎంత అభివృద్ధో అన్నది ఈనాటి దేవుని బిడ్డలమని చెప్పుకొని మేము అనుభవపూర్వకముగా అనుభవించుటకు, నీ సాక్షులుగా జీవించుటకు సహాయము చేయము. మరొకసారి నీ మాటతో మాతో మాట్లాడమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. అయ్యా మాట్లాడు, అయ్యా మాట్లాడు కదండి. ఈరోజు పొద్దున లేచిన నుంచి అందరి మాటలు వింటుంటాం, ఎన్నో మాటలు వింటుంటాం, ఎన్నెన్నో విషయాలు వింటుంటాం, ఎందరో మాట్లాడుతుంటారు మనతోటి, ఏంటేంటో మాట్లాడుతుంటారు. కానీ ఏ మాట మనకి ఆదరణ కలగజేస్తుందా, సంతోషాన్ని కలగజేస్తుందా, మన యొక్క సమస్యలకు పరిష్కారం ఇస్తుందా, మన బాధలో మనకు ఉపశమనం ఇస్తుందా, మనకు దైవ జ్ఞానాన్ని ప్రసాదిస్తుందా అని పరీక్షించుకుంటే మనుషుల మాటలు వట్టి మాటలు, అవి డాంబికుల మాటలు. అవి మాటలు గొప్పగా ఉంటాయేమో కానీ దాని వలన ఎటువంటి జీవము లేని మాటలు. కానీ యేసయ్య మాటల్లో జీవము ఉంది, ప్రేమ ఉంది, ఆదరణ ఉంది, పరిష్కారం ఉంది. ఆయన మాటలు మన గాయాలు మాన్పుతాయి, ఆయన మాటలు మనల్ని ఆదరిస్తాయి, ఆయన మాటలు మనల్ని ఓదారుస్తాయి. ఎన్నోసార్లు మనం కృంగిపోయిన సమయంలో, నిరు నిరుత్సాహపడిపోయిన సమయాల్లో, సమస్యల్లో చిక్కుకున్నప్పుడు ఎవరన్నా మనల్ని ఆదరిస్తే బాగుండు, ఎవరన్నా మనల్ని పలకరిస్తే బాగుండు, ఎవరన్నా మనకు తోడుంటే బాగుండు, ఎవరన్నా మనకు సహాయం చేస్తే బాగుండు అనే ఆలోచనలు వస్తుంటాయి. అవునా కాదా?